సిస్టర్స్, ఈ రోజు మనం క్రేప్ జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నామండి. కలర్ కాంబినేషన్ బాగుంది. ఎన్ని సారీస్ ఉన్నాయో ఒక్కసారి చూపించమా. ఇవి మాత్రమే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. కొంచెం ఫ్యాటీగా ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి సారీస్ కనుక కట్టుకుంటే చాలా సిల్కీ అండ్ స్మూతీ ఉంటుంది కదా, స్లిమ్గా కూడా కనబడడానికి ఛాన్స్ ఉంటుంది. రెండు వైపులా కూడా ఇట్లా blue colour white colour lines తో ఎల్లో కలర్ మీద ఇలా ఇచ్చారు. చిన్న బోర్డర్ మనకి బ్లూ కలర్ ఉంటుంది. పళ్ళులో కూడా లైన్స్ వైజ్ గా పళ్ళు అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఈ శారీకి చక్కటి royal blue colour combination blouse అయితే ఇచ్చారు. శారీ కూడా నేను ఒక్కసారి మీకు ఇలా చూపిస్తాను చూడండి. ఎక్కువ క్వాంటిటీ అయితే లేదు, నాకు తెలిసి ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ శారీస్ మాత్రమే ఉన్నాయని అనుకుంటున్నాను. డెస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత మాత్రమే మీరు శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఓకే, అలాగే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమేనండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ అయితే చేయట్లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ కూడా చక్కగా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. కమెంట్ సెక్షన్ కూడా ఆఫ్ చేస్తామని చెప్పాం కానీ ఇంతవరకు మేము ఆఫ్ అయితే చేయలేదు. మీ వాల్యుబుల్ కమెంట్ కూడా చేయండి. ఇక్కడ రేట్ ఎన్నిసార్లు అడిగినా కూడా మేమైతే ఏం చెప్పం. స్క్రీన్ మీద మీకు అన్ని డీటెయిల్స్ ఉంటాయి. జస్ట్ మన శారీస్కి సంబంధించి రివ్యూ మాత్రమే ఇక్కడ కమెంట్స్లో పెట్టండి. ఓకేనా? Love you all, thank you.